హాయ్ టు ఆల్. ఈరోజైతే నేను మా ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నాను. సో పవర్ ఆఫ్ చేశాను, ప్లగ్ తీసేసాను. పవర్ ఉండి ప్లగ్ ఆన్లోనే ఉండి మనం ఫ్రిడ్జ్ ఒక్కొక్కసారి అలానే క్లీన్ చేసామనుకోండి షాక్ కూడా వస్తుంది. సో అలా అని ప్లగ్ తీసేసాను. తీసిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉన్న ర్యాక్స్ సెల్ఫ్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసి బయట పెట్టేశాను. ఒక్కొక్కసారి మనం ఏదైనా వెజిటేబుల్ మర్చిపోతే అది ఖరాబ్ అయిపోవడం వల్ల, లేకపోతే మనం లీఫ్ కర్రీస్ తెచ్చినప్పుడు వాటి రూట్స్కి మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి పడడం వల్ల, ఇంకొకసారి మనం పాలు కానీ పెరుగు కానీ పెట్టినప్పుడు దాని ముందు ఏదైనా బౌల్ పెట్టినాం అనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా తీయడం వల్ల వెనకాలన్న కర్రీ బౌల్ అయినా లేకపోతే మిల్క్ బౌల్ అలాంటివి కింద పడిపోయాయి అనుకోండి, వాటి వల్ల గ్లాసెస్ పైన కూడా అంత పిచ్చి పిచ్చిగా అయిపోయిందని చెప్పేసి గ్లాసెస్ తీసి మంచిగా వాష్ చేస్తున్నాను. ఇలా వాష్ చేసుకోవడం వల్ల మనకు ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే నీట్గా కనిపిస్తుంది. ఆ ఫ్రిడ్జ్ ముందు మా బాబు చిన్నగా ఉన్నప్పుడు నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, అది కింద పడేసేయగానే పగిలిపోయి నెయిల్ పాలిష్ అంతా ఫ్రిడ్జ్ పైన పడిపోయింది. అసలు అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా రబ్ చేయకపోవడం వల్ల ఆ నెయిల్ పాలిష్ అనేది ఇప్పటికీ కూడా అలానే ఉంది. అసలు మనం ఫ్రిడ్జ్లో నైట్ వండిన కర్రీ ఖరాబ్ అవుతుందేమో అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టి తింటాం కదా, అసలు అలా తిననే తినొద్దు. బట్ మనకి ఏమనిపిస్తుంది, మనకు పడేయడానికి మనసు ఒప్పదు కదా, అలా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెడతాము. కానీ అట్లాంటివి తినొద్దు అని డాక్టర్స్ కూడా చెప్తున్నారు. ఫ్రిడ్జ్ మనం ఎక్కువ దేనికి యూజ్ చేస్తాం చెప్పండి? మిల్క్ ప్రోడక్ట్స్కి. పాలు కానీ పెరుగు కానీ బయట పెట్టినామంటే పిల్లి వచ్చేసి తాగేసిస్తుంది. అప్పట్లో అయితే మంచిగా ఉట్టి కట్టి పైన ఉట్టిలో పెట్టి పెట్టేది కదా, పిల్లులకు అందకపోయేది, దేనికి అందకపోయేది. ఇప్పట్లో అట్లా లేవు కదా, బౌల్లో పాలు పోసి బయట పెట్టగానే పిల్లి వచ్చేసి తాగేసి పోతుంది. ఆ బాధకే ఈ ఫ్రిడ్జ్ అనేది యూజ్ చేస్తున్నాము. మీకు ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.